అందరికీ వందనాలండి. చాలామంది క్రైస్తవులు కొన్ని కొన్ని విషయాలు అతిశయపడుతుంటారు. నేను బాగా పాడగలను, నేను బాగా వాక్యం చదవగలను, లేదా నేను దా- బాగా చెప్పగలను వాక్యమును అని చాలామంది అతిశయపడుతుంటారు. లేదా కొ- లోకస్తులు కూడా కొన్ని కొన్ని విషయాల్లో అతిశయపడుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇవ్వంది మనకి ఏది లేదు. దేవుడు ఇవ్వంది మనకు ఆరోగ్యం లేదు, ఆయుష్ లేదు. మనకు వచ్చే మనం తినే ఆహారం కూడా దేవుడు ఇస్తేనే మన దగ్గరకు వస్తుంది. దేని దగ్గర మనము అతిశయించాలి? దేనికి మనం ఏదైనా చేయగలమా? ఇది నేను చేసుకున్నాను అని చెప్పుకోవడానికి ఏది లేదే, అంటే దేవుడిచ్చింది. కాబట్టి మన టాలెంట్, మన ఆరోగ్యము, మన ఆయుష్ సమస్తము దేవుని కృప వల్లనే మనం అనుభవించగలుగుతున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు ఆలోచిస్తారని దేని విషయంలో అతిశయపడద్దు. మీ దేవుడే మీ అతిశయం కావాలి. మీరు దే దేవుడు నా పక్షాన ఉన్నాడని అతిశయం మీలో ఉండాలి. దేవుని కార్యాలు మనం చేస్తున్నాం అనుకోండి, దేవుని ఆలోచనతో మనం ఉన్నాం అనుకోండి, దేవుని తలంపులతో మనం ఉన్నాం అనుకోండి, పరిశుద్ధంగా, యథార్థంగా, నిర్దోషంగా దేవుని నచ్చినట్లు మనం ఉన్నాం అనుకోండి, అప్పుడు అతిశయించవచ్చు. దేని విషయంలో? దేవుని సంబంధించిన విషయంలోనే అతిశయించాలి, కానీ లోక సంబంధమైన విషయాల్లో అతిశయించొద్దు. అందరికీ వందనములు.